ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనసు నిండా.
ముక్కుతిమ్మనార్యు ముద్దు పలుకు. ఈసున పుట్టి డెందమున హెచ్చిన శోకదవానలంబుచే గాసిలి ఏడ్చే ప్రాణవిభు కట్టెదుటన్ లలితాంగి పంకజ శ్రీసఖమైన మోముపై చేలచెరంగిడి బాలపల్లవగ్రాస కషాయ కంఠ కల కంఠ వధూకల కాకలీధ్వనిన్. అచ్చమైన ప్రబంధ ఫక్కికి నిక్కమైన నిదర్శనం ఈ పద్యం. సవతి మీద ఈర్ష్యపడ్డంతో మనసులో పుట్టి చెలరేగిన దవానలం కారణంగా భర్త సమక్షంలోనే మొహం మీద కొంగు కప్పుకుని గొల్లుమన్న ప్రబంధ నాయిక వైనం ఈ పద్యంలో చిత్రించాడు కవి. ఎంత చెడ్డ ప్రబంధ నాయిక కనుక ఆమె లేత చిగుళ్ళు మేసి కసరెక్కిన కోకిల స్వరంలోనే మొత్తుకోవాలి తప్ప కుయ్యో ముర్రో అనడానికి వీల్లేదు, వీల్లేదు కాక వీల్లేదు. అటు మీదట ఆవిడ గారికి తిక్క తిరిగి దేవుణ్ణో సాక్షాత్తు పతిదేవుణ్ణో ఎడంకాలితో ఈడ్చి తన్నినా సరే మన మగధీరుడు కిక్కురు మనకూడదు. దానిని మన్ననగానే స్వీకరించాలి. ముళ్ళలాంటి పులకలతో నిండిన నా ఒంటికి తగిలి చిగురాకు లాంటి చిగురాకు లాంటి నీ పాదం గాయపడి ఉంటుంది అచ్చొచ్చో అని విలవిలలాడిపోవాలి. అది ప్రబంధ ఫక్కి రాసిక్యం అంటే. అసలు నంది తిమ్మన రక్తంలోనే ఉంది ప్రబంధ ఫక్కి. తన వంశంలో తిప్పన మూడో తరం ప్రబంధ కవి. ఆయన పినతాత నంది మల్లయ్య, మేనమామ ఘంట సింగన జంట కవులుగా పదిహేనవ శతాబ్దంలో ఓ వెలుగు వెలిగారు. ఈ మామా అల్లుళ్ళ ఘనత చెప్పడానికి ప్రబోధ చంద్రోదయం గురించి చెప్పుకుంటే సరిపోతుంది. పదకొండవ శతాబ్ది చివరిలో కృష్ణమిశ్రుడు అనే సంస్కృత కవి రాసిన ఆరంకాల వేదాంత రూపకం ఇది. వేదాంత పరిభాషలో వినిపించే భావనలనే పాత్రలుగా మలిచాడు కృష్ణమిశ్రుడు. ఈశ్వరుడు, మాయ, మనసు, ప్రవృత్తి, నివృత్తి, మహామోహ, వివేక, ఉపనిషద్దేవి, శ్రద్ధ, శాంతి, తామసి, విష్ణుభక్తి, జీవేశ్వర, విద్య, ప్రబోధచంద్ర వీళ్ళందరూ ప్రబోధచంద్రోదయం నాటకంలో పాత్రలు. ఈ గొట్టు దృశ్యకావ్యాన్ని ప్రబంధశయ్యకు మార్పించి మలపించి శ్రవ్యకావ్యంగా రాయించాలని గంగయ్య మంత్రి అనే పెద్ద మనిషి ముచ్చటపడ్డాడు. ఆ పని నంది మల్లయ్య ఘంట సింగనల చేత చేయించి అటు మీదట దాన్ని తానే అంకితం పుచ్చుకున్నాడు కూడా.
ఆ వంశంలో పుట్టిన నంది తిమ్మన తన పోషకుడు పడకటింట్లో నిజంగానే జరిగిందని చెప్పే సంఘటనను ప్రాతిపదికగా చేసుకుని పారిజాతాపహరణం అనే ఐదు ఆశ్వాసాల ప్రబంధం ఐదు వందల పైచిలుకు పద్యాల్లో రాశాడంటే అందులో వింతే ఉంది. సంస్కృత భాగవతంలో పారిజాతాపహరణం కథ మూడే మూడు శ్లోకాల్లో రాశారట. దాన్ని సందర్భోచితంగా ఐదు వందల పైచిలుకు పద్యాలతో ప్రబంధంగా రాయడం నంది తిమ్మన సాఫల్యానికి సామర్థ్యానికి రుజువు. పారిజాతాపహరణం ప్రబంధం పుట్టుక వెనక కథ గురించి ఓ ఐతిహ్యం ప్రచురంగా వినిపిస్తుంది. రాయలకున్న పట్టపురాణుల్లో ఒక ఆమె తిరుమలదేవి. ఆమె శ్రీరంగపట్నం రాజకుమార్తె. పడగ్గదిలో తిరుమలదేవి కాలు రాయల తలకి తగలడంతో విజయనగర సమ్రాట్ ఆమెపై అలిగి లేచిపోయాడట. ఆమెకి అరణపు కవిగా పుట్టింటివారు నంది తిమ్మనను పంపారని చెబుతారు. రాజుకి రాణికి సయోధ్య కలిగించడానికే తిమ్మన పారిజాతాపహరణం రాశాడంటారు. ఆ కావ్యంలో జలజాతాసన వాసవాది సురపూజా భాజనంబై తనర్చు లతాంతాయుధు కన్నతండ్రి శిరమచ్చు వామపాదంబునం తొలగంద్రుశ లతాంగి అంటూ సాత్రాజిత్ శ్రీకృష్ణుడికి చేసిన సత్కారాన్ని విష్ణుభక్తుడైన రాయలకి గుర్తు చేశాడు తిమ్మన. తద్వారా నను భవదీయదాసుని మనంబున నెయ్యపు కింకపూని తాచిన అది నాకు మన్ననయ అనుకున్న కృష్ణలీలను కూడా తిమ్మన కృష్ణరాయలకి జ్ఞాపకం చేశాడంటారు. ఇక పారిజాతాపహరణం ప్రబంధంలో నంది తిమ్మన చెప్పిన కథ సుప్రసిద్ధమే. శ్రీకృష్ణుడు రుక్మిణి ఇంట్లో ఉండగా కలహభోజనుడైన నారదుడు అక్కడికి వచ్చి ఆ అవతార పురుషుడికి పారిజాతం అనే పువ్వు సమర్పించుకుంటాడు. అది ఇంద్రుడి తోటలో పూసే అరుదైన పువ్వు. శచి, పార్వతి, సరస్వతి లాంటి వాళ్ళకే అది ప్రతిరోజు లభ్యం. నారదుడు రుక్మిణికి చెప్పిన దాని ప్రకారం ఆ పారిజాతం వాడదు. ఏడాది పాటు జడలో ముడుచుకున్నా అది నలగదు. ఏకాంత సేవను మరింత శృంగారభరితం చేస్తుంది. ఏడాది తర్వాత తిరిగి చెట్టెక్కి కూర్చుంటుంది. కృష్ణుడికి తన పదహారు వేల మంది భామల్లో నువ్వంటేనే ఎక్కువ ఇష్టం కనుక ఈ పువ్వును నీకు ఇచ్చాడంటాడు నారదుడు రుక్మిణితో. అక్కడితో ఆగితే అతగాడు కలహభోజనుడు ఎందుకవుతాడు? కృష్ణుడు సత్యవిధేయుడని విన్నాను, కాదని ఇప్పుడు తేలిపోయిందని కూడా అంటాడు. అతడు ఆ మాట అనే సమయానికి సత్యభామ చెలికత్తే అక్కడే ఉంటుంది. అసలు ఆమెను చూసే అన్నాడు ఆ మాట. ఆ విధేయురాలు తిన్నగా సత్యభామ దగ్గరికి వెళ్ళి జరిగిందంతా ఆమె చెవిని వేస్తుంది. దాంతో సత్యభామకి తల కొట్టినంత పని అవుతుంది. భర్త మీద అలిగి సత్యాగ్రహం చేస్తుంది.
ఆమెను మెప్పించేందుకు కృష్ణుడు ఇంద్రుడితో యుద్ధం చేసి పారిజాత వృక్షాన్ని ఎత్తుకొచ్చి సత్యభామ పెరట్లో పాతుతాడు. ఆ విధంగా తాను సత్యవిధేయుడనని లోకానికి రుజువు చేస్తాడు. రసికుడైన భర్త ప్రవర్తన అలా ఉండాలనేది నంది తిమ్మన రాయలకి ఇచ్చిన సందేశం. మొత్తానికి అరణపు కవిగా తిమ్మన తన కర్తవ్యాన్ని జయప్రదంగా నిర్వర్తించాడని చెప్పొచ్చు. చికిలి చేసిన మన్మథ బాణాలు లాంటి పద్యాలను ఈ ప్రబంధంలో ఏరి కూర్చాడు తిమ్మకవి. అలసాని పెద్దన మాదిరిగా ప్రౌఢ కవిత్వం చెప్పి పండిత కవి అనిపించుకున్న రాయలను మెప్పించేందుకు రా తిమ్మన ప్రయత్నించలేదు. ఒకటి రెండు అక్షరాలతో పద్యాలు చెప్పడం లాంటి గారడీ విద్య అక్కడక్కడ ప్రదర్శించినా అదే ఆయన ధోరణి కాదు. సున్నితమైన భావాలను అందమైన మాటల్లో పొదగడం తిమ్మన శిల్పం. అందుకే ముక్కు తిమ్మనార్యు ముద్దు పలుకు అనే ప్రశంసకు ఆయన పాత్రుడయ్యాడు. ప్రభువుల మనస్సులను రంజింపచేయడానికి మించిన మించిన ప్రయోజనం ప్రబంధ కవులు ఆశించలేదు. వాళ్ళు ఆశించిన ప్రయోజనం చాలా మటుకు నెరవేరిందనే చెప్పాలి. శ్రీకృష్ణదేవరాయల దర్బార్లో అష్టదిగ్గజాలనే కవులుండేవారని చెప్తారు. అలసాని పెద్దన, నంది తిమ్మన, ధూర్జటి, మాదయ్య గారి మల్లన, అయ్యలరాజు రామభద్రుడు, రామరాజ భూషణుడు, తెనాలి రామకృష్ణుడు, పింగళి సూరన, ఈ ఎనిమిది మంది కవులను కలిపి అష్టదిగ్గజాలు అంటారన్న చెప్తారు. రాయల రాజ్యం ఏలింది క్రీస్తు శకం పదిహేను వందల తొమ్మిది పదిహేను వందల ఇరవై తొమ్మిది మధ్యకాలం అంటారు. ఈ అష్టదిగ్గజాల్లో సగానికి సగం మంది రాయల కొలువులో లేనే లేరు. అయినప్పటికీ మన సాహిత్య చరిత్రకారులు వీళ్ళందరూ సమకాలీనులే అన్నట్లు రాస్తుంటారు. వెల్చేరు నారాయణరావు లాంటి పరిశోధకుల లెక్క ప్రకారం అష్టదిగ్గజాల కల్పన పదిహేడవ శతాబ్దంలో జరిగింది. అలసాని పెద్దన, నంది తిమ్మనలు శ్రీకృష్ణదేవరాయల కొలువులో ఉన్నారనడానికి ఆధారాలున్నాయి. ఇదిలా ఉండగా నానాసూన వితాన వాసనలను ఆనందించు పద్యం నంది తిమ్మన్న రాసినట్లు, దాన్ని రామరాజభూషణుడు కొనుక్కున్నట్లు మన సాహితీ చరిత్రకారులు రాశారు. వసుచరిత్ర లాంటి మహాకావ్యం రాసిన భట్టుమూర్తి రాయలేనంత గొప్ప పద్యం అది. పైగా పోతన పెద్దనాదులే తమకన్నా ముందున్న మంచన మారణ లాంటి కవుల పద్యాలను సొంతం చేసుకోవడం మనం చూశాం కదా. క్రయ విక్రయాల గొడవ ఎందుకు మధ్యలో? ఈ పద్యం వల్లనే నంది తిమ్మన ముక్కు తిమ్మన అయ్యాడనే చెప్పే కథల్లాంటి కల్పనలతో నిండి ఉన్న కారణంగానే మన సాహిత్య చరిత్ర కేవలం కల్పితం అనిపిస్తుంది.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.